నమస్తే అండి. యాక్చువల్గా ఈ డ్రెస్ ఏంటంటే నాకు ఆన్లైన్ షాపింగ్ అంత మీద దాని మీద అంత ఐడియా లేదు. సో ఏంటంటే పక్కన కొలీగ్స్ చేస్తారు కదా, వాళ్ళు చేసినప్పుడు డ్రెస్ నాకు మోడల్ నచ్చింది అనమాట. నచ్చి నేను ఆర్డర్ పెట్టమని చెప్పాను. సో ఆర్డర్ పెడితే తను ఆర్డర్ పెట్టింది. తన తన తప్పు కూడా ఏం లేదు. బట్ నా దరిద్రం ఏంటంటే ఇది coldshoulder వచ్చింది. coldshoulder ఏదో అంటారు కదా, పైన హోల్స్ వస్తాయి ఇక్కడ భుజం దగ్గర. సో ఆ డ్రెస్ వచ్చిందనమాట. సో మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా దానికి లేదంట. నాకైతే దాని మీద అంత ఐడియా లేదు. నేను ఏదైనా షాప్కి వెళ్ళి కొనుక్కుంటాను. ఈ coldshoulder నేను వేసుకోను, నేను వేసుకునే వయసును నాది కాదు. కానీ ఈ డ్రెస్ మాత్రం మరి డబ్బులు పెట్టి కొన్నది, ఏం చేయాలి? సో ఎలాగైనా సరే దాన్ని క్లోజ్ చేయాలి. ఎలా క్లోజ్ చేయాలంటే ఆలోచించి ఆలోచిస్తే నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే రెడ్ అనమాట. బ్లాక్ డ్రెస్కి చుట్టూ పాంపాం బార్డర్స్ వస్తారు కదా, అది రెడ్ ఇచ్చాడు. సో బ్లాక్ వేస్తే మళ్ళీ ప్యాచ్లా ఉంటుంది కదా అది, ఎందుకంటే ఆ బ్లాక్ మీద డిజైన్ ఉంది. సో నేను బ్లాక్ అదే క్లాత్ దొరకదు కాబట్టి నేను ఏం చేశానంటే రెడ్ ఎలాగా మిక్సింగ్ ఇచ్చాడు కాబట్టి ఇలా రెడ్ క్లాత్ ప్లెయిన్స్ ఆల్రెడీ కుట్టే మన నేను ఆల్రెడీ డ్రెస్ స్టిచ్ చేసుకుంటాను బ్లౌజెస్ కూడా. సో దానిలో ముక్క అయితే ఉందన్నమాట. సో దాన్ని ఏంటంటే ఇలాగా ఇలా తయారు చేశాను అనమాట. సో ఆ తయారు చేసే వీడియో యాక్చువల్లీ మిస్ అయింది. ఆ రెడ్ పార్ట్ ఎలాగ వచ్చిందంటే అదే మనం బ్లౌజెస్కి వేస్తాం కదా ప్యాచెస్ అలాగనమాట. అంటే ఫస్ట్ క్లాత్ పెట్టి మళ్ళీ అది మీద క్లాత్ పెట్టి బకరం పెట్టి చుట్టూ కుట్టేసి తిప్పేస్తాం కదా అది. సో అలా చేసిన తర్వాత దీన్ని ఇలా పెట్టి ఫస్ట్ సేఫ్టీ పిన్స్ పెట్టేసాను అనమాట. సేఫ్టీ పిన్స్ పెట్టేసిన తర్వాత పైన అలా కుట్టి వేసాను. ఆ పాంపామ్స్ బయటకు వదిలేసి ఈ లోపల క్లాత్ నీట్గా వచ్చేలాగా, ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా బ్లాక్ కలర్ థ్రెడ్ వేసేసి కుట్టేశాను అనమాట. ఇది లోపల వైపు లోపల వైపు చూస్తే మనకి ఇలాగ ఉంది. సో అది ఎగ్జాక్ట్గా సైజ్ కూడా తీయడానికి అవ్వదనమాట ఆ షేప్కి, అది ఒక రకమైన షేప్లో ఉందన్నమాట అది. సో కానీ అలాగని డ్రెస్ పారేయలేను, అలాగని వేసుకోలేను. సో ఏదో ఈ ఐడియాతో నేను ఎలా అయితే చేసి ప్రస్తుతానికి అయితే వాడేసి ఇది పాత కూడా అయిపోయింది. బట్ వీడియో అయితే నేను ఇప్పుడు చేస్తున్నాను. సో అలా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి మన పరిస్థితి. అసలు ఈ డ్రెస్ అనేది నేను కల్లో కూడా ఊహించుకొని వేసుకుంటానని, సో అలాంటి డ్రెస్ ఆర్డర్ అయ్యిందనమాట. నాకు కరెక్ట్గా తెలియక నేను వేరే వాళ్ళకి చెప్పాను. సో వాళ్ళతో కూడా తప్పలేదండి, నేను చూసుకొని చెప్పాను. కానీ నేను అంత ఐడెంటిఫై చేయలేదన్నమాట అక్కడ అలా ఉంటుందని. ఫస్ట్ ఇలా వచ్చిందనమాట, ఇలా కాదు. Thank you అండి.